భారత ప్రధాని narendra modi దాయాది దేశం పాకిస్తాన్కు మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. pakistan మరోసారి బుల్లెట్లు పేల్చితే దానికి ఫిరంగితో సమాధానం చెబుతామని హెచ్చరించారు. పహల్గాం ఘటనకు ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత సింధూరం శౌర్యానికి చిహ్నంగా మారిందని ఆయన అన్నారు. రాణి అహల్యాబాయి 300వ జయంతి సందర్భంగా మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగిన లోకమాతా దేవి అహల్యాబాయి మహిళా సశక్తీకరణ్ మహాసమ్మేళన్ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. భారతదేశం సంస్కృతి మరియు సంప్రదాయాలకు నిలయం. సింధూర్ మహిళా శక్తికి చిహ్నం. ఇప్పుడు ఇది దేశంలోని శౌర్యానికి చిహ్నంగా మారింది. pakistan మాపై బుల్లెట్లు పేల్చితే ఫిరంగి గుండ్లతో సమాధానం ఇస్తామని 140 కోట్ల మంది భారతీయులు గర్జిస్తున్నారు అని ఆయన భోపాల్లో జరిగిన ఓ సభలో ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ భారతదేశ చరిత్రలో అతిపెద్ద, అత్యంత విజయవంతమైన ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్. ఇది దేశ బలానికి చిహ్నంగా నిలుస్తుంది. పహల్గాంలో ఉగ్రవాదులు భారతీయుల రక్తాన్ని చిందించడమే కాకుండా మన సంస్కృతిపై కూడా దాడి చేశారు. వారు మన సమాజాన్ని విభజించడానికి ప్రయత్నించారు. ఉగ్రవాదులు మన దేశంలోని మహిళా శక్తిని సవాల్ చేశారు. ఈ సవాల్ ఉగ్రవాదులకు, వారిని పెంచి పోషిస్తున్న వారికి చరమగీతం పాడింది అని ఆయన అన్నారు.